Okay, welcome to Devender Methods. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించి కొన్ని బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి బిట్స్ ఇచ్చేటప్పుడు మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉన్నప్పుడు ఎలా చేయాలి, ఎలా జాగ్రత్త వహించాలి, టైం ఎలా సేవ్ చేసుకోవాలి, అందరికంటే ముందు ఎలా చేయాలి అనేటటువంటి కోణంలో కొన్ని బిట్స్ ఇవ్వడం జరిగింది. ఆ బిట్స్ ఏందో ఒకసారి మనం చూద్దాం. ఇలాంటి బిట్స్ అడుగుతారండి. ఏంటి ఆ బిట్స్ అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం మనం. ఈ క్రింది వాక్యంలో సత్యము మరియు అసత్యమును గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. ఇలా మనం కొంచెం చదువుతాం. చదివిన తర్వాత ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లు ఒకసారి చూడాలి మనం. ఏంటి నాన్న ఇక్కడంటే, ఎడ్గార్ డేల్ అనుభవ శంకును ప్రత్యక్ష పరోక్ష అనుభవాలను దృష్టిలో పెట్టుకుని వర్గీకరించాడు. మనం చదువుతాం కాబట్టి అవగాహన ఉంటుంది. అంటే ఎడ్గార్ డేల్ అనుభవ శంకుని ప్రత్యక్ష పరోక్ష అనుభవాలను దృష్టిలో పెట్టుకొని వర్గీకరించాడు. కరెక్టా కాదా అంటే ఓకే, ఇక్కడ ఆప్షన్లు ఇచ్చాడు ఇవన్నీ కాబట్టి ఇది కరెక్టే. ఓకే, నెక్స్ట్ అనుభవ శంకు పీఠభూమి నుండి శిఖరాగ్రానికి. అనుభవ శంకు ఉంది కదండి, ఎడ్గార్ డేల్ అనుభవ శంకు పీఠభూమి ఏంటంటే ఇక్కడ పీఠభూమి నుండి శిఖరాగ్రానికి ఇలా వెళ్తున్న కొలది మూర్త స్థాయి పెరుగుతుంది అని చెప్పి ఇచ్చాడు. మీకేమంటే తెలిసిపోతుంది వెంటనే ఏంటంటే మూర్త స్థాయి పెరుగుతుంది అని ఇచ్చాడు. కానీ మూర్త స్థాయి అనేది పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనం చదివాం కాబట్టి అవగాహన ఉంటుందండి. అంటే పీఠభూమి నుండి శిఖరాగ్రానికి వెళ్తున్న కొలది మూర్త స్థాయి ఏమవుతుంది? తగ్గుతుంది. కానీ ఇక్కడ ఏమిచ్చాడు? పెరుగుతుంది అని ఇచ్చాడు. Okay, right. అనుభవ శంకువు శిఖరాగ్రం నుండి పీఠభూమి వైపుకు వస్తున్న కొలది మూర్త స్థాయి పెరుగుతుంది అన్నాడు. మరి పైనుంచి కిందికి శిఖరాగ్రం నుంచి పీఠభూమికి వస్తుంటే మూర్త స్థాయి పెరుగుతుంది. మరి పీఠభూమి నుండి శిఖరాగ్రానికి వెళ్తే మూర్త స్థాయి ఏమవుతుంది? తగ్గుతుంది. కానీ ఏం పెరుగుతుంది? అమూర్త స్థాయి పెరుగుతుంది. ఓకే, అనుభవ శంకులో ప్రదర్శనల తర్వాత ఉన్న అమూర్త సోపానం ఏంటంటే క్షేత్ర పర్యటనలు. ఓకే, మనకు ఉన్నటువంటి 10 సోపానాలు ఉన్నాయి కదా, ఆ 10 సోపానాల్లో ప్రదర్శనల తర్వాత ఉన్నటువంటి సోపానం ఏంటంటే క్షేత్ర పర్యటనలు. అవునా కదా? ఇది కరెక్టే. అంటే ఇక్కడ ఏమిచ్చాడు? ఏ సత్యం, బీసీడీ అసత్యం, ఏ కామా బి సత్యం, సిడి అసత్యం, ఏ కామా బి కామా సి సత్యం, డి అసత్యం, ఏ కామా సి కామా డి సత్యం, బి అసత్యం. ఇక్కడ క్వశ్చన్ చదివేటప్పుడే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. అవునా కదా? దీన్ని బట్టి ఏంటి? ఏ సత్యం, బి అనేది అసత్యం అండి. ఏంటి? బి అసత్యం, సి కూడా ఏంటి? సత్యం, డి కూడా సత్యం. అంటే దీన్ని బట్టి ఏంటి? ఏసిడీలు అనే సత్యాలు, బి ఏంటి? అసత్యం. ఇక్కడనే మనకు ఆన్సర్ని ఏర్పాటు చేసుకుంటే ఈ ఆప్షన్లు ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది కరెక్టే. ఎడ్గార్ డేల్ అనుభవ శంకు ప్రత్యక్ష పరోక్ష అనుభవాలను దృష్టిలో పెట్టుకుని వర్గీకరించాలంటే ఇది సత్యమే. బి అనేది ఏంటి? అసత్యం. పీఠభూమి నుండి శిఖరాగ్రానికి వెళ్తున్న కొలది మూర్త స్థాయి ఏమవుతుంది? తగ్గి అమూర్త స్థాయి పెరుగుతుంది కాబట్టి ఇది అసత్యం. సి అనేది శిఖరాగ్రం నుండి పీఠభూమికి వస్తున్న కొలది మూర్త స్థాయి పెరుగుతుంది, కరెక్టే, సి సత్యం. అనుభవ శంకులో ప్రదర్శన తర్వాత ఉన్న అమూర్త సోపానం ఏంటంటే క్షేత్ర పర్యటనలు. ఓకేనా? అంటే ప్రత్యక్ష అనుభవాలు, కల్పిత అనుభవాలు, నాటకీకరణలు, ప్రదర్శనల తర్వాత క్షేత్ర పర్యటనలు. కాబట్టి అమూర్త సోపానం, అమూర్త అంటే ఏంటి? ప్రదర్శనల తర్వాత ఉన్నటువంటిది అమూర్త సోపానం క్షేత్ర పర్యటన, ఇది కరెక్ట్. అంటే ఏసిడి సత్యం, బి అసత్యం. ఎక్కడ ఉందో చూసుకోవాలి ఇక్కడ.
ఓకే, ఇది చూడండి ఒకసారి. ACD అనేది సత్యం, బి అనేది అసత్యం. ఈ విధంగా అండి. ఈ ప్రశ్నలు చదివేటప్పుడే మనం చదువుతుంటాం కాబట్టి, మనం ఆల్రెడీ చదివి చదివి ఉంటాం కాబట్టి ఇక్కడనే మనకు ఆన్సర్ వచ్చేసి ఉంటే ఈ 4 ఆప్షన్లో కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఈ 4 చదివి మళ్ళీ ఈ 4 చదివేసరికి ఏమవుతుంటే కన్ఫ్యూజ్ అవుతుంటాం. ఇక్కడనే ఆన్సర్ ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ ఈజీ అయిపోతుంది. ఓకే, ఈ విధంగా అండి. ఇలా ACD అనేది సత్యం, బి అసత్యం. ఇది దీనికి సంబంధించి ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, ఈ టైప్ క్వశ్చన్స్ కూడా అడుగుతాడు. ఈ క్రింది వానిని జతపరచండి అని చెప్పి ఇచ్చాడు. చదవడం, చూస్తూ వినడం, చూస్తూ రాయడం ద్వారా, ఆచరణ ద్వారా అని చెప్పి ఇచ్చాడు. చదవడం ద్వారా ఎంత శాతం, చూస్తూ వినడం ద్వారా ఎంత శాతం, చూస్తూ రాయడం ద్వారా ఎంత శాతం, ఆచరణ ద్వారా ఎంత శాతం అని ఇచ్చాడు. మనం చూడండి ఒకసారి, 10%, 70, 50, 90 అని ఇచ్చాడు. చదవడం అంటే మనం నాలుకతోటి చదువుతాం, అవునా కదా? టంగ్ అంటే 1, దాని పక్కన ఆల్రెడీ మనం క్లాస్లో చెప్పాం 1%, 1 పక్కన 0 పెట్టండి అంటే ఏకు ఏంటంటే ఇక్కడ ఏకు 1. మరి A1 ఎక్కడుంది? ఇక్కడ A1 ఉంది, ఇక్కడ A1 ఉంది, ఇక్కడ A1 ఉంది. ఓకే, ఇది ఆన్సర్ కాదు, ఇది కాదండి. మరి ఇంకేంటి ఆన్సర్ అంటే చూడండి ఒకసారి, చదవడం ద్వారా 1, చూస్తూ వినడం. చూడడం అంటే కంటితోటి చూస్తాం, మనం ఇంతకుముందు క్లాసులో చెప్పుకున్నాం. చూడడం అనేది 30% అని చెప్పన్నాం. దానికి ఒక కోడ్ కూడా చెప్పాం. చూడడం అంటే ఈశ్వరుడు శంకరునికి ఎన్ని కళ్ళు ఉంటాయంటే 3 కళ్ళు ఉంటాయి కాబట్టి 30% గుర్తుపెట్టుకోండి అని చెప్పన్నాం. మరి వినడం అంటే మనకు 2 చెవులు ఉన్నాయి కాబట్టి 20%. చూస్తూ వినడం ఎంత అంటే 2 కలిపితే 50% అనుకున్నాం. కాబట్టి B3 కావాలి. B3 ఎక్కడుందండి? ఇక్కడ B3 ఉంది, ఇక్కడ B3 ఉంది. ఓకే, ఇది B2 అంటే ఇది కూడా కాదు ఆన్సర్, ఇది కాదు, ఇది కాదు. అంటే 50% ఆన్సర్ మనం దగ్గరకు వచ్చేసాం. ఈ రెండిట్లో ఏదో ఒకటే ఉంటుంది. A1 B3 ఉంది, A1 B3 ఉంది, ఇక్కడ C2 ఉంది, C4 ఉంది. ఇది ఒకటి మనకు క్లారిటీ కావాలి. చూస్తూ రాయడం ద్వారా ఎంత అని చెప్పి అడిగాడు. చూస్తూ రాయడం అంటే చూస్తూ రాయడం ద్వారా 70% అండి. అంటే ఏంది? C2 కావాలి. C2 ఎక్కడుందండి? ఇక్కడ ఉంది. మిగిలింది D4. మిగిలింది ఏంటి? ఆచరణ ద్వారా అభ్యాసం అనేది 90% D4. కాబట్టి ఆన్సర్ ఏంటండి? ఇది ఆన్సర్. ఈ విధంగా అనాలిసిస్ చేసి చేస్తే ఈజీగా మనకు టైం సేవ్ అవుతుంది. ఓకే, ఈ విధంగా ఇది ఒక బిట్టు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఈ విధంగా అడుగుతాడు. ఎలా అంటే సమస్య పరిష్కార పద్ధతిలోని సోపానాలను వరుస క్రమాన్ని గుర్తించండి. సమస్య పరిష్కార పద్ధతిలోని సోపానాలను ఏం చేయాలి? ఇక్కడ వరుస క్రమాన్ని గుర్తించండి. మరి సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాలు ఎన్ని ఉన్నాయి? 7 సోపానాలు ఉన్నాయి. ఆ 7 సోపానాలు మనకు సీక్వెన్స్ గుర్తుంటే ఇలాంటివి చేస్తాం. ఎలా అడుగుతాడు చూడండి ఒకసారి. దత్తాంశాన్ని వ్యవస్థీకృతం చేయడం, సరైన పరిష్కారాన్ని కనుగొనుట, దత్తాంశాన్ని సేకరించుట, తాత్కాలిక పరిష్కారాన్ని రూపొందించడం అని చెప్పి ఈ 4 సోపానాలు ఇచ్చాడు. ఇక్కడ ఆర్డర్ ఇచ్చాడు చూడండి ఒకసారి. BACD, BACB అని ఇచ్చాడు, DBC అని ఇచ్చాడు, CABD అని ఇచ్చాడు, CADB అని ఇచ్చాడు.
ఇలాంటి అన్నప్పుడు మనం కంపల్సరీ ఈ యొక్క సోపానాల వరుస క్రమాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ చూడండి ఒకసారి మనకి ఇవి ఇచ్చాడు. అసలు సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాలు మీకు గుర్తుకొచ్చి ఉండాలి. అంటే ఫస్ట్ ఏంటి, సమస్యను ఏం చేయాలి, గుర్తించాలి. ఐడెంటిఫై the problem, సమస్యను గుర్తించుకోవాలి. మరి సమస్యను గుర్తించడం ఇందులో నాలుగిట్లుందా అంటే లేదు. అంటే ఆ ఫస్ట్ సోపానం లేదు. రెండోది సమస్యని అంటే నిర్వచించాలి, డిఫైనింగ్ the problem. అది ఉందా అండి? సమస్యను నిర్వచించడం ఉందా? లేదు. అంటే రెండవది కూడా లేదు. నీకు సోపానాలు గుర్తుంటేనే చేయగలుగుతాం. మూడవది ఏంటి, సమాచారాన్ని సేకరించుట. అంటే ఏంటి, దత్తాంశాన్ని సేకరించడం అనేది మూడోది. అది ఉందా లేదా చూసుకోవాలి. దీంట్లో దత్తాంశాన్ని సేకరించడం ఉందా, అది మూడవది. అంటే దత్తాంశాన్ని వ్యవస్థీకృతం చేయడం, సరైన పరిష్కారాన్ని కనుగొనుట, దత్తాంశాన్ని సేకరించడం అనేది మూడవది. అంటే సమస్యను గుర్తించడం, నిర్వచించడం, ఈ రెండు లేవు. మూడవది ఏంటి నీకు సీక్వెన్స్లో కంపల్సరీ మూడవది ఏంటి, దత్తాంశాన్ని సేకరించడం అనేది మూడవ సోపానం. అంటే సి అనేది ఫస్ట్ ఉండాలి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి సి ఎక్కడుంది చూడండి ఒకసారి. ఇక్కడ బి ఉంది, డి ఉంది, సి ఉంది, సి ఉంది. అంటే ఈ రెండు కావు. ఓకే, అంటే 50% ఆన్సర్ని మనం ఏం చేసాం, అనాలిసిస్ చేసి పక్క పెట్టేసాం. ఈ రెండిట్లో ఆన్సర్ ఉంటుంది, సి కానీ డి కానీ. ఓకే రైట్ కదా. ఇక్కడ సిఏ ఉంది, ఇక్కడ సిఏ ఉందండి, ఇక్కడ బి ఉంది, డి ఉంది. అంటే ఈ రెండిట్లే ఆన్సర్ ఉంటుంది. చూడండి ఒకసారి ఏ, ఇది మనకు మూడవ సోపానం. దీని తర్వాత చూడండి దత్తాంశాన్ని వ్యవస్థీకృతం చేయడం అనేది ఇది నాలుగవ సోపానం అని ఆల్రెడీ ఇక్కడ మనకు తెలిసిపోయింది. బి కానీ డి కానీ చూడండి ఒకసారి. సరైన పరిష్కారాన్ని కనుగొనుట ఇచ్చాడు, తాత్కాలిక పరిష్కారాన్ని రూపొందించడం. అంటే ఇక్కడ చూడండి నాన్న, తాత్కాలిక పరిష్కారాన్ని తర్వాతనే మనకు సరైన పరిష్కారాన్ని కనుగొనుట, దీని తర్వాతనే ఫలితాలు సరిచూచట వస్తుంది. అంటే ఇది ఎన్నో సోపానం అంటే ఇది తాత్కాలిక పరిష్కారాన్ని రూపొందించడం అనేది ఇది ఐదవ సోపానం ఇది. దీని తర్వాత సరైన పరిష్కారాన్ని కనుగొనటం అనేది ఆరవ సోపానం. కాబట్టి అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ డి అనేది ఇక్కడ ఏం చేయాలి చూడండి, సిఏబిడి సిఏడిబి అని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఏంది, తాత్కాలిక పరిష్కారాన్ని రూపొందించడం అనేది డి అనేది తర్వాత రావాలి, అంటే సిఏడిబి రావాలి, తర్వాత అప్పుడు బి సరైన పరిష్కారాన్ని కనుగొంటారు. ఇది దీనికి సంబంధించినట్టు ఆన్సర్. ఇలాంటి బిట్స్ మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అడుగుతాడు. ఇప్పుడు చెప్పినటువంటి ఆల్రెడీ చెప్పాం, ఒక 3 క్వశ్చన్ డిస్కస్ చేసాం. అలా కాకుండా ఇలాంటి బిట్లు అడుగుతుంటాడు. ఇలాంటప్పుడే మనం పర్ఫెక్ట్ ఉన్నప్పుడే అందరికంటే ఒక బిట్టు ముందు చేయగలుగుతాం. నెక్స్ట్ చూడండి ఒకసారి, ఇలా ఇస్తాడు. శాస్త్రీయ వైఖరికి సంబంధించని, చూడండి ఒకసారి, సంబంధించని అని ఇచ్చాడు. సంబంధించని స్పష్టీకరణను మాత్రమే గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. అంటే శాస్త్రీయ వైఖరి గల వ్యక్తి లక్షణాలు తెలిసి ఉండాలి. శాస్త్రీయ వైఖరికి సంబంధించినటువంటి ఆ లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణలు ఏంటో మనకు తెలిసి ఉండాలి. దాదాపు అన్ని పాజిటివ్ యాటిట్యూడే ఉంటాయండి. ఓకే, అంటే సంబంధించని స్పష్టీకరణను మాత్రమే గుర్తించండి ఇచ్చాడు. ఏ ఆప్షన్, విద్యార్థి తన తప్పును నిస్సంకోచంగా అంగీకరిస్తాడు. 2, విద్యార్థి తన పనిలో అంటే తను చేసే వర్క్లో ఖచ్చితత్వం కోసం ప్రయత్నిస్తాడు. మూడవది, విద్యార్థి తార్కిక ఆలోచనను అభివృద్ధి చేసుకుంటాడు.
విద్యార్థి గణిత సంబంధిత పత్రికలను సేకరిస్తాడు అని చెప్పి ఇచ్చాడు. చూడండి ఒకసారి, ఈ యొక్క శాస్త్రీయ వైఖరికి సంబంధించినటువంటి స్పష్టీకరణలు, శాస్త్రీయ వైఖరికి సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయంటే పాజిటివ్ ఉంటాయి. విద్యార్థి తన తప్పును నిస్సంకోచంగా అంగీకరిస్తాడు, నిజమే, కరెక్టే. విద్యార్థి తన పనిలో ఖచ్చితత్వం కోసం ప్రయత్నిస్తాడు, అంతే కదా, ఖచ్చితత్వం కోసం ప్రయత్నం, ఇది కూడా కరెక్టే. విద్యార్థి తార్కిక అండి, తార్కిక ఆలోచనను అభివృద్ధి చేసుకుంటాడు, లాజికల్ థింకింగ్ను అభివృద్ధి చేసుకుంటాడు, ఇది కరెక్టే. కానీ ఇక్కడ చూడండి, విద్యార్థి గణిత సంబంధిత పత్రికలను సేకరిస్తాడు, తయారు చేస్తాడు, పాల్గొంటాడు, సందర్శిస్తాడు అనే పదాలు కనిపిస్తే అభిరుచి అని చెప్పి ఆల్రెడీ మన యాప్లో డిస్కస్ చేసాం. ఇలా సేకరిస్తారంటే నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి సేకరిస్తాడు. ఇది అభిరుచికి సంబంధించినటువంటి స్పష్టీకరణ. దేనికండి ఇది? అభిరుచికి సంబంధించిన స్పష్టీకరణ ఇది. కాబట్టి మిగతా అవన్నీ దేనికి? శాస్త్రీయ వైఖరికి. కాబట్టి ఆన్సర్ ఏమి ఇచ్చాడు ఇక్కడ? ఏబి సంబంధించినది, సిడి కాదు అని ఇచ్చాడు. ఏ కామా సి కామా డి సంబంధించనివి, నెక్స్ట్ బి సంబంధించినది కాదని ఇచ్చాడు. ఏ కామా బి కామా సి సంబంధించినది అని ఇచ్చాడు. ఈయన సంబంధించిన అడిగాడు. అంటే మనకి ఇక్కడ ఆన్సర్ ఏంటి? డి ఒక్కటే సంబంధించినది, మిగతా అన్ని కరెక్టే. డి మాత్రమే సంబంధించనిది. ఏంటండి డి మాత్రమే సంబంధించనిది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఇదండి. ఓకే, ఇక్కడ మిస్టేక్ పడింది, ఇక్కడ మిస్టేక్ ప్రింటింగ్, సంబంధించనిది, సంబంధించినదండి అంటే ఇలా ఇస్తాడు. మరి ఏ కామా బి సంబంధించిందంటే ఏ సంబంధించింది, కానీ ఇక్కడ ఏమన్నాడు? శాస్త్రీయ వైఖరికి సంబంధించని స్పష్టీకరణను మాత్రమే గుర్తించండి అని ఇచ్చాడు. కాబట్టి శాస్త్రీయ వైఖరికి సంబంధించిన స్పష్టీకరణ కానిది ఒక్కటే ఏంటంటే ఈ యొక్క డి ఆప్షన్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గణిత సంబంధిత పత్రికలు సేకరిస్తాడు అనేది అభిరుచికి సంబంధించిన స్పష్టీకరణ. ఈ మిగతాయి మాత్రం శాస్త్రీయ వైఖరికి సంబంధించినవి. ఓకే, ఇది డి మాత్రమే సంబంధించనిది అనేది ఆన్సర్ కరెక్ట్. ఇలాంటి బిట్స్ అడిగేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలా మనం కన్ఫ్యూజ్ చేసే విధంగా బిట్స్ ఇస్తాడు. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి మనకు సంబంధించిన బిట్లు. ఇంకా కూడా బిట్స్ మనం ఎలా మీరు మిస్టేక్ చేయకుండా ఉండడానికి మళ్ళీ కొన్ని అప్లోడ్ చేస్తుంటాం యూట్యూబ్లలో. కాబట్టి జాగ్రత్తగా చూడండి, ఇవి తప్పకుండా చూడాల్సినటువంటి ప్రశ్నలు ఇవి. Okay, thank you.